Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనము. ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడండి. దేవుని యొక్క వాక్య భాగము తెలియపరుస్తూ ఉంది, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించునని పిల్లరా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుచున్నాడు. నిజమే పిల్లరా. మరి చూడండి, ఈ లోకంలో నీ యొక్క మనవి లేకపోతే నీ మాటలు వినేవారు ఈ లోకంలో ఎవరు లేరని ఒకవేళ నువ్వు కృంగిపోతున్నావేమో, నీకు సహాయం చేసేవారు లేరని, నీ యొక్క గోడు వినేటువంటి వారు ఆలకించేవారు లేరని ఒకవేళ నువ్వు కృంగిపోతున్నావేమో, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు కనుక దేవుని కనుక నువ్వు మొరపెట్టగలిగితే, దేవునికి కనుక నువ్వు ప్రార్థించగలిగితే, నీ అవసరతను దేవునికి నువ్వు తెలియచేయగలిగితే ఖచ్చితంగా పిల్లరా నీ మొరను దేవుడు వినటానికి ఇష్టపడుతున్నాడండి. దేవుడు నీ ప్రార్థనను ఆలకించడానికి ఇష్టపడుతున్నాడు. అలాగే నిన్ను కరుణించి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఏ అవసరత అయితే దేవుని సన్నిధిలో పెడుతున్నావో నీ అవసరతను తీర్చడానికి, నీకు సహాయము చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడన్న విషయాన్ని ఈరోజు పిల్లరా నువ్వు గుర్తుంచుకోవాలని ప్రేమతో మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే పిల్లరా, దేవుడు మనం ప్రార్థనను ఆలకించేవాడండి. అయితే చాలామంది మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారు, కానీ వారి యొక్క ప్రార్థనను పిల్లరా వారి ప్రార్థనకు జవాబు రాకపోవటం మనం చూస్తూ ఉంటాం. కారణం ఏంటి అనే విషయాన్ని ఒకసారి మనం ఆలోచన చేస్తే, కొంతమంది ప్రార్థనకు జవాబు రాకపోవడానికి గల కారణం ఏంటంటే వారి పాపములే పిల్లరా దేవునికి వారికి అడ్డుగా ఉన్నవని పిల్లరా పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తూ ఉందండి. అవును నిజమే పిల్లరా. మరి చూడండి, ఒకవేళ నీలో ఏదైనా పాపం ఉంటే పిల్లరా, నీలో ఉన్నటువంటి పాపము నీలో ఉంచుకొని నువ్వు దేవునికి మొరపెడితే, దేవునికి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ప్రియ దేవుని పిల్లరా దేవుని యొద్దకు చేరదండి. కనుక ఒకవేళ ఈ రోజు ఒకసారి పరిశీలన చేసుకొని నీలో ఏదైనా లోపం ఉంటే, నీలో ఏదైనా దోషం ఉంటే, నీలో ఏదైనా పాపం ఉంటే దానిని తీసివేసుకొని నువ్వు ప్రార్థించగలిగితే, నీ అవసరతను దేవుని సన్నిధిలో అడగగలిగితే ఖచ్చితంగా పిల్లరా దేవుని యందు కనికరించి కరుణించి నీకు సహాయము చేస్తానని ఈరోజు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రభువా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తండ్రి మీ స్తోత్రాలయ్యా. నిజమే ప్రభువా, మీరు నైనా మా ప్రార్థనను మా మొరను వినేటువంటి దేవుడు తండ్రి మీ స్తోత్రాలయ్యా. మమ్మల్ని కరుణించే దేవుడు తండ్రి మీ స్తోత్రాలు. ఈరోజు ప్రభువా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తండ్రి మీ స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి, దీవించండి. ఈరోజు తండ్రి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని తండ్రి మీరు ఆశీర్వదించండి. వారినైనా ఎట్టి అవసరతలు ఉన్నారో ప్రతి అవసరత మీరు తీర్చమని ప్రార్థన చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. God bless you.